ప్రభుత్వ పాలనతో పాటు సీఎం చంద్రబాబును విమర్శిస్తూ తీవ్ర వ్యాఖ్యలు చేసిన జగన్పై రాజద్రోహం కేసు పెట్టాలని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి విజ్ఞప్తి చేశారు జగన్ లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం చాలా ప్రమాదకరమన్నారు మెడికల్ కళాశాలలను పీపీపీ పద్దతిలో నిర్మిస్తుంటే పెట్టుబడిదారులను బెదిరించే విధంగా హెచ్చరించడం దేనికి సంకేతమని నిలదీశారు అభివృద్ధి ముందుకు రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే అది కూడా టెండర్ బేసిస్ లో దాన్ని నువ్వు ప్రశ్నిస్తూ వార్నింగ్ ఇస్తున్న వ్యాఖ్యలు చూస్తే ఇది ప్రజాస్వామ్యంలో లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం దేశంలోనే ప్రమాదకరం అని చెప్పి నేను చెప్తా ఉంటా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏదో బావిలే దూకి చచ్చిపోవాలనే వ్యాఖ్యలు గతంలో కూడా ఇదే వ్యాఖ్యలు చేసావు తుపాకీతో కాల్చిపడేయాలని మాట్లాడినాం బట్టలిపి కొట్టాలని మాట్లాడుతున్నావు నీ ఇష్టం వచ్చినట్టు నీ వ్యవహార శైలిని ప్రజలు విసుక్కొనే నీకు పదకొండు సీట్లకు పరిమితం చేసినారు పులివెందల్లో కూడా చిత్తు చిత్తుగా నీ నియోజకవర్గంలో ఓడిపోయినావు ఈరోజు అయినా ఏ మాత్రం నీ వ్యవహార శైలిలో మార్పు లేదు నువ్వు మారవు ఖచ్చితంగా రాజద్రోహం కేసు నీ మీద నమోదు చేయాల్సిందే ఈరోజు సూపర్ సిక్స్ పథకాల గురించి నీ సాక్షి పేపర్ ఉంది కదా అని చెప్పి ఇంత పెద్ద అబద్దాలన్నీ మాట్లాడుతున్నావు తల్లికి వందనం లేదని మాట్లాడుతున్నాం నీ హయాంలో నలభై రెండు లక్షల మందికి తల్లికి వందనం ఇస్తే కుటుంబంలో ఈరోజు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈరోజు తల్లికి వందనం ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా తల్లుల్లో ఆనందం కనపడుతూ ఉంది